దేవుడు అద్భుతం చేయడానికి కొరకు శ్మశాన వాటికకు పోయి సమాధుల స్థలానికి యేసుప్రభు వెళ్ళి ఒక అద్భుతం చేయడానికి కొరకు సమస్తము సిద్ధం చేయడానికి కొరకే యేసుప్రభు వారు చనిపోయిన లాజరు ఎక్కడ ఉన్నాడని ఆ ప్రాంతానికి పోతుంటే అద్భుతము చేయడానికి కొరకు సీన్ సెట్ చేస్తూ ఉంటే సిస్టర్ మధ్యలో జోక్యం చేసుకుని ఏం చెప్తుంది చూడండి. 39, 39. యేసు రాయి తీసివేయడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా అతడు చనిపోయి 4 దినములైనది కనుక ఇప్పటికే వాసన కొట్టునని ఆయనతో. She so obsessed about time. ఎన్ని రోజులైంది తెలియదు దేవునికి. దేవునికి పాపం ఏమీ తెలియదు. డీటెయిల్స్ ఎంత స్పెసిఫిక్ అంటే ఎన్ని రోజులు? 4 days. The woman who is so obsessed about time. ఈ టైంలో పలాన్ టైంలో పలాంది జరగాలి, పలాని ప్లేస్లో పలాని టైంకి నీవు ఉండాలి. ఎప్పుడున్నారండి ఇట్లాంటి పరిస్థితులు? ఎప్పుడైనా ఆలోచించారా? మనకు కూడా అట్లాంటివే అప్పుడప్పుడు మన జీవితంలో చూస్తూ ఉంటాం. ఈ టైంలో పలాని టైంలో పలాని పరిస్థితిలో పలాంది జరగాల్సిందే, పలాని డెడ్ లైన్ లోపు పలానిది అవ్వాల్సిందే. We are so obsessed about time. అవునంటారా కాదంటారా? ఆ టైంలో జరగకపోతే ఇంకా జరగలేదా, పాపము వాళ్ళకంటే బాధ పక్కన వాళ్ళు వచ్చి రాయేస్తారు. మార్తాలు చాలామంది పక్కన ఉంటారు. నిజంగా వచ్చి మార్తా మార్తా అంటారు. అరే ఏదో అయ్యే టైంలో అవుతుంది లేదంటే అయ్యో ఇంకా కాలేదు, ఇంకా అయిపోయి ఇంకేమవుతుంది నీకు, చెయ్యాల్సిన టైంలో జరిగిపోవాలంతా, అయ్యో పాపం అంతవరకు బాగుంటారు వీళ్ళు. ఆ మార్తాల గురించి ఆలోచించి అవును కదా అని వీళ్ళు కూడా స్టార్ట్ అవుతారు. ఎప్పుడు కూడా అక్కడ ఎన్ని రోజులు అయిపోయింది? 4 రోజులు. She so obsessed about time. Lord మళ్ళీ ప్రభువా అంటది అక్కడ. ఏమని? ప్రభువా మర్యాద ఇచ్చేది మర్యాద ఇస్తుంది కానీ కావాల్సిన డీటెయిల్స్ అంటే ఏంటి? టైం 4 days delay జరిగింది, ఆలస్యం ప్రభా, 4 రోజులు అయిపోయింది. She so obsessed about time. Martha, నీ biggest, what is your biggest offence, what is your worst offence అంటే డిలే. ఎందుకు ప్రభు నీ బాధ అంతా ఏందమ్మా, నిన్ను గాయపరిచింది ఏంటంటే ఆలస్యం. ఎన్ని రోజులు అంటే 4 రోజులు. అడగను కూడా లేదు ప్రభా, ప్రభు అడగను కూడా అడగలేదు. She so her biggest problem is delay. Schedules must be kept, deadlines must be followed. Deadlines follow కాలేదా ప్రపంచంలో నరహత్య కంటే పెద్ద పాపం చేశావు. బిగ్గెస్ట్ క్రైమ్ ఏంది అంటే స్కెడ్యూల్ని నువ్వు ఫాలో అవ్వలే. మనకు కూడా కొన్నిసార్లు టైం బౌండ్ ప్రెషర్ క్రియేట్ చేసుకుంటామా లేదా? మనం చేసుకోకపోయినా సమాజం చేస్తుందా లేదా? ఎవరికి లేదా ప్రెషర్? అయితే ఈరోజు 5 గంటల దాకా మీటింగ్ తీసుకుంటా, అప్పుడు మీకే వస్తుంది ప్రెషర్. కొద్ది లేట్ అయితే మనం కూడా ఏం చేస్తాం? వాచ్ చూసుకుంటాం. ప్రెషర్ లేదా? ఉందంటారా లేదంటారా అండి? టైం బౌండ్ ప్రెషర్ లేదా? అందరికీ ఉంది ప్రెషర్. చెప్పకపోయినా బయటలో బ్రదర్ క్లోజ్ చేయండి బ్రదర్, నెక్స్ట్ వీక్ కంటిన్యూ చేసుకోవచ్చు అంటాం కదా. చెప్పకపోయినా సరే ఇప్పుడు మార్తా మెంటాలిటీ ప్రకారము తను అంటున్న మాట ఏంటంటే, ప్రభువా if you had followed my time table all these problems would have been prevented. Martha ఏమంటదంటే, ప్రభా నువ్వు నా టైం టేబుల్ ఫాలో అయ్యి ఉంటే అసలు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి వచ్చేవి కాదు ప్రభా. మనం కూడా చెప్తాం కదండి, ప్రభా ఈ ప్లేస్లో పలానా టైంకి మా లాజరు <coughs> అని దగ్గుతున్నప్పుడు ఆ టైంకే నువ్వు ఉండుంటే ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చేవి కాదు. 4 days బ్యాకే నువ్వు లేట్, చాలా లేట్ వచ్చినావు నువ్వు. ఈ 4 రోజుల క్రితం కానీ వచ్చి ఉంటే మాత్రం ఈ ప్లేస్లో పలానా టైంలో పలాని వ్యక్తి పలాని ప్లేస్లో కానీ ఉండుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేవి కాదు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, you're always obsessed about time, you're always obsessed about schedules, you're always obsessed about rules and regulations. ఇది ఇలా జరగాలి, అలా జరగాలి, డెడ్ లైన్స్ పెట్టుకుంటావు, ప్రెషర్ బిల్డప్ చేసుకుంటావు. ఎంత ప్రెషర్ బిల్డప్ చేసుకుందంటే, లూకా సువార్త 10వ అధ్యాయం 40 వచనంలో మార్తా గురించి రాస్తుంది. లూకా సువార్త 10:40లో 10:40లో రాస్తుంది, మార్తా విస్తారమైన పని పెట్టుకునుట చేత తొందరపడి ఆయన దగ్గరకు వచ్చిన ప్రభువా, నేను ఒంటరిగా పని చేయడం నా సహోదరి నన్ను విడిచి పెట్టినందున నీకు చింత లేదా, నాకు సహాయం చేయమని ఆమెతో. ప్రభా నీకు చింత లేదా ప్రభా, నీకు బాధ లేదా ప్రభా? ప్రాబ్లం అంటే ఏంటంటే మార్తా విస్తారమైన పని పెట్టుకొనుట చేత చాలా పనులు పెట్టేసుకుంది. Her thoughts will be racing. ఆలోచనలు కూర్చొని ఉంటాం కానీ, నువ్వు పడుకొని ఉంటావు కానీ, అలాగే పలానా టైం ఉంది ఇక్కడ కూర్చుంటావు, వాక్యం కూర్చొని కూడా ఈరోజు సాయంత్రం 4 o'clockకి తర్వాత 6 o'clockకి అది మెసేజ్ పెట్టాను లేదా, ఇక్కడ వాక్యం వింటూనే ప్యారల్గా మల్టీ టాస్కింగ్ చేసుకొని మళ్ళీ చాలా దడదడుగున్నా నాకు ఎందుకో దడదడుగుంది మళ్ళీ వాక్యం వింటూనే your mind will be racing. ఇప్పుడు మార్తా మెంటాలిటీ ఎలా అయితే, ఇప్పుడు యేసుప్రభు అద్భుతం చేసిన తర్వాత కూడా చూడండి, అద్భుతం చేసిందే చేయబోతున్నదే దేని కొరకు తెలుసా అండి? యేసుప్రభు ఒక పాఠం నేర్పించాలని ఆశపడ్డాడు. ఏంటా పాఠము? ఈరోజు మన శీర్షిక జాన్స్ గాస్పెల్ చాప్టర్ 11. చాలాసార్లు ఇక్కడే వైవిధ్యపు సంఘర్షణ మధ్యలో చితికిపోతున్న ప్రాణాలకు దేవుడు మరొకసారి జ్ఞాపకం చేస్తున్న కారణాన్ని యోహాను సువార్త 11వ అధ్యాయము 9వ వచనంలో కలిసి చదువుకుందాం. అందుకు యేసు, పగలు 12 గంటలు ఉన్నవి కదా, ఒకడు పగటి వేళ నడిచిన యెడల ఈ లోకపు వెలుగును చూచును గనుక త్రొట్రుపడడు, అయితే రాత్రి వేళ ఒకడు నడిచిన యెడల వానిందు వెలుగు లేదు గనుక వాడు తొట్టుపడడు. దేవుడు జ్ఞాపకం చేస్తూ అంటాడు, మనం వెళ్దాము, లాజరు చనిపోయి ఉన్నాడంటే ఉన్న ప్రాంతంలో 2 రోజులు లేట్ చేసేసరికి అందరికి అర్థం కావట్లేదు. వెళ్దామన్నప్పుడేమో న్యూస్ వచ్చినప్పుడు రియాక్ట్ అవ్వట్లేదు, 2 days ఆలస్యం చేశాడు, అస్సలు అర్థం అవ్వట్లేదు. 2 days తర్వాత దా పదా వెళ్దాం మనం లాజరు దగ్గరికి వెళ్దామంటే వీళ్ళు అంటున్నారు, ప్రభా రాళ్ళతో కొడతారు ప్రభా యూదులు అంటే, వెంటనే యేసు ప్రభు అంటాడు, పగటి వేళలో వెలుగు ఉంటుంది కనుక వెలుగులో నడిచినట్లయితే త్రొట్టుపడడని, రాత్రి వేళ వెలుగుండదు కనుక నడుస్తే గాయమవుతుంది. అసలు సంబంధం ఉందా? మనైతే పక్కన అంటాం చెప్పలేక. యేసు ప్రభు డైరెక్ట్ మాట్లాడేంత ధైర్యం లేదు కదా, పాపం న్యూస్కి షాక్ అయినట్టున్నాడు బ్రదర్.
ఏం మాట్లాడుతున్నా ఆయనకే అర్థం అంటామా లేదండి? మేము అడిగింది ఏంటి, చెప్పింది ఏంటి బ్రదర్? లేదండి. మేము అడిగింది ఏంటి, చెప్పింది ఏంటి బ్రదర్? రియాక్ట్ అవుతుంది ఏంటి? మేము అంటున్నాము వెళ్తే రాళ్ళతో కొడతారంటే పగటి వేళ వెలుగు ఉంటుంది కదా, తొట్టు పడడంటాడు, దానికి దీనికి సంబంధం ఏంటి? పాపము లాజర్ బెస్ట్ ఫ్రెండ్ కదా, యేసు బాగా డిస్టర్బ్ అయ్యాడు, న్యూస్ తట్టుకోలేక ఏదేదో మాట్లాడుతున్నాడు పాపం. సరే ఇదంతా అయిన తర్వాత మనం చెప్దాంలే అనుకుంటాం. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే ప్రభు అంటాడు, జ్ఞాపకం చేస్తూ అంటున్నాడు చూడండి, పగటి వేళ ఏముంటుందంట అండి? వెలుగు ఉంటుందంట. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనంలో ఏంటా వెలుగు? There is a beautiful mystery out here to surrender unto the will of God and unto the sovereign authority of God. దేవుని యొక్క సార్వభౌమ అధికారానికి శిరస్సు వంచడానికై దేవుడు జ్ఞాపకం చేస్తున్న అద్భుతమైన సత్యాన్ని, మర్మాన్ని మనం కలిసి చదువుకుందాం. అందరం కలిసి మరలా యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించేవాడు చీకటిలో నడవక జీవ వెలుగుగా ఉండునని వారితో. ఇప్పుడు లోకానికి వెలుగు ఎవరట? యేసు ప్రభువారు. అంటే యేసు ప్రభువారు వెలుగు యొక్క ఆధిపత్యములో, ఆయన వెలుగు కంట్రోల్లోకి నువ్వు వస్తే బైబిల్ రాయబడిన సత్యం ఏంటంటే ఆ వ్యక్తి త్రొట్టు పడడు. అంటే వెలుగులోనికి వస్తే అంటే అర్థం ఏంటంటే యేసు ప్రభువారి యొక్క అధికారమునకు వస్తే, క్రీస్తు సార్వభౌమ చిత్తము యొక్క ప్రభావములోనికి వస్తే, ఆయన యొక్క ప్రణాళికలోకి వస్తే, ఆయన యొక్క అధికారమునకు శిరస్సు వంచి ఆయన యొక్క ప్రాంగణంలోకి వస్తే ఆ ప్రాంతంలో వ్యక్తి త్రొట్టు పడడు, ఫ్రస్ట్రేట్ కాడు. చీకటి అంటే వెలుగు లేని ప్రాంతం, అంటే దేవుడు లేకుండా మనం ఓన్ చేసుకునే ప్లాన్లు, మన సొంత చిత్తం, మన ఆలోచనలు, మన ఎక్స్పెక్టేషన్స్, మన ప్లాన్స్, మన డ్రీమ్స్, అందులో మనం వెళ్తే ఖచ్చితంగా ఏమవుతామంట? తొట్రు పడతాం. కాబట్టి ప్రభు జ్ఞాపకం చేస్తా అంటాడు, ఇది ఈ పాఠాన్ని నేర్పించడానికి వెళ్తున్నాను. ఎక్కడికి? లాజరు కుటుంబంలో గాయం అనుమతించిందే ఈ సత్యాన్ని నేర్పించడానికి, లాజరును అనారోగ్యంలో విడిచిపెట్టిందే ఈ సత్యాన్ని నేర్పించడానికి, అన్ని వైపులా ఒత్తిడి ఉక్కిరి బిక్కిరి చేసిందే ఈ సత్యం నేర్పించడానికి, సార్వభౌమ చిత్తమునకు తల వంచడాన్ని నేర్పించడానికే, వారి చిత్తంలోని వారి ఆలోచన నుండి నా ఆలోచనలోకి, నా అధికారంలోకి రావాలనేదే నా తృష్ణ. ఆ ఉద్దేశంతోనే లాజరు ఈరోజు మరణించాడు. వెళ్ళి చనిపోయిన లాజరుని ఏం చేస్తా? బ్రతికిస్తా.